సార్ నమస్కారం సార్.
నమస్కారం.
నా పేరు విజయలక్ష్మి, మీ అభిమానిని సార్ నేను.
ఓకే. ఓకే. ఆ!
సార్ సార్ మీకు ఈ సాహిత్య రంగంలో ఈ అభిలాష ఎట్లా కలిగింది, ఎట్లా రాయాలనిపించింది సార్?
నాకు చిన్నప్పటి నుంచే, బుద్ధి తెలిసినప్పటి నుంచి నాకొస్తున్న భావాల్ని, నాకున్నటువంటి కొన్ని ఆహ్, అభిప్రాయాల్ని, నాకున్నటువంటి కొన్ని నమ్మకాలని వీటిని నా పది మందితో పంచుకోవాలి అనే ఒక కోరిక ఉండేది.
సార్ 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 ఆ. Sir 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 sir
దానికి ఒకటే మార్గం రాయడం. కాబట్టి రాయాలనే కోరిక నాకు చాలా చిన్నప్పుడే.
చిన్నప్పుడు అంటే ఏ ఏ సంవత్సరం, అంటే ఏ ఏజ్లో సార్?
చాలా నేనప్పుడు బహుశా నా నాలుగో, ఐదో తరగతి, ఆరో తరగతి చదువుతున్నా. అప్పటి నుంచి నాకు రాయాలనే కోరిక ఉండేది.
అంటే కవితలు రాసేదా సార్?
ఆ! కథలు రాసేది.
కథలు రాసేది కథలు రాసేది సార్.
కథలు రాసేది. ఆ! కథలు.
ఈ నాలుగో ఐదు అంటే మీరు అంటే ఎనిమిది తొమ్మిది ఏళ్ళు, ఎయిట్ నైన్ ఇయర్స్ ఉంటారు సార్ దాదాపు, అంతే, అంతకన్నా ఎక్కువ ఉండరు కదా.
అవును. అంతే. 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 అంతే.
ఆ ఏజ్లో కూడా మీరు రాయగలిగారంటే ఇదంతా పూర్వజన్మలో మీరు ఏదో పెద్ద గొప్ప కవి అయి ఉంటారు సార్.
<laughs>
గొప్ప రచయిత ఎవరైనా మన పోతన గారు లాంటి వాళ్ళు, ఇంకెవరన్నా లాంటి వాళ్ళు కావచ్చు సార్.
అది కావచ్చు.
అప్పుడు తృష్ణ తీరక మళ్ళీ ఇప్పుడు జన్మించిందేమో అనిపిస్తుంది సార్ నాకు.
ఆ!
అంతేనంటారా సార్?
అంతే అంతే. చాలా చిన్నప్పటి నుంచి నాకు
సార్, అంత చిన్న ఏజ్లో రాయడం అనేది అసాధ్యం సార్.
ఆ! నేను నేను నాలుగో తరగతిలో ఉన్నప్పుడే ఒక చిన్న కథ రాసి చందమామకు పంపించిన.
అది సార్ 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 ఆహా, అంత చిన్న వయసులో
ఆ! అంత చిన్న వయసులోనే. ఆ! కాకపోతే దా దాంట్లో రాలేదు, వాడు ఎందుకో వేయలేదు.
పిల్లలది వెయ్యాలి సార్, దాన్ని కూడా అంటే మీకు చాలా గ్రేట్ సార్ అది.
ఆ! అదే. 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 కానీ నేను అప్పుడు రాశాను.
అంటే మీకు ఎవరైనా స్ఫూర్తి ఉన్నారా సార్? ఎవరు లేరు అంటే ఒక గురువు గారు కానీ అట్లా ఎవరన్నా?
లేదు లేదు. గురువు లాంటి వాళ్ళు ఎవరు లేరు.
ఎవరు లేరు
ఎవరు లేరు. నేను తర్వాత నేను ఇక్కడ వరంగల్‌లో ఏవీ హై స్కూల్ అని ఉంది.
సార్. సార్ sir sir eighth class
అక్కడ జాయిన్ జాయిన్ అయ్యాను. Eighth class eighth class seventh వరకేమో మా ఊరు చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో చదువుకున్నా.
sir. Proper ఎక్కడ సార్?
ప్రాపర్ వావిలాల అని పాలకుర్తి మండలం.
వావిలాలని Palakurthi.
పాల పాలకుర్తి మండలం.
Sir sir
తర్వాత ఎయిత్ క్లాస్‌కి వరంగల్ వచ్చాను.
sir sir
వరంగల్‌లో ఏవీ హై స్కూల్ అని ఉండేది.
sir sir
చాలా మంచి స్కూలు. అక్కడ విశ్వనాథ వెంకటేశ్వర్లు గారు అని మాకు తెలుగు చెప్పేది.
sir
ఆయనకు నేను రాసిన కథలు రాసి చూపించాను. బాగుంది, చాలా బాగున్నాయిరా, నువ్వు రాయి ప్రసాద్, నువ్వు దీంట్లో ఈ ఫీల్డ్‌లో కనుక నువ్వు బాగా ఆహ్, కృషి చేస్తే తప్పకుండా నువ్వు చాలా పైకి పోగలుగుతావు.
sir sir
నువ్వు మంచి రచయిత అవుతావు అని నన్ను ఆయన ఒక రకంగా ప్రోత్సహించాడు.
sir sir
నేను రాసిన కవితలు కూడా రాసి చూపించాను ఆయనకి.
sir sir
కవితలు రాయడం కంటే నువ్వు కథలే రాయని సలహా ఇచ్చాడు ఆయన.
అంటే కథలు అయితే ఇంకా బాగా రాస్తారు అని.
కథలైతే ఇంకా బాగా రాస్తాను నేను అని ఇస్తే అప్పటి నుంచి నేను కథలు రాశాను.
అదే సార్.
తర్వాత నవలలు కూడా రాశాను.
సార్ సార్ మీరు దాదాపు ఎన్ని నవలలు రాసుంటారు సార్?
నేను ఇప్పుడు ముప్పై ఐదో నవలండి ఇప్పుడు మీకు ఇచ్చింది.
ఇప్పుడు నాకు ఇచ్చిన సార్ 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 ఇది ఈ నవల ముప్పై ఐదు నవల సార్?
ఆ, ముప్పై ఐదు నవలలు. ముప్పై ఐదు నవలలు.
సార్ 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 చాలా సంతోషం సార్.
ఇంకా ముప్పై నాలుగు వచ్చినాయి, ఇది ముప్పై ఐదు.
ముప్పై ఐదు నవల మీకు కేంద్ర సాహిత్య అవార్డు కూడా వచ్చింది వచ్చింది కదా సార్?
అవును, వచ్చింది నాకు. రెండు వేల నాలుగులో నేను రాసిన కాలరేఖలు అనే నవలకు కేంద్ర సాహిత్య అకాడమీ వచ్చింది.
సార్ సార్ కాలరేఖల నవల. సార్ సార్
ఆ, తెలంగాణలో కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది చాలా తక్కువ మందికి.
సార్ సార్ కరెక్టే
ఆ, అందులో నేను నాకు నాకు వచ్చింది.
సార్.
సరే, ఇంకొక ఏను ఏనుగు గారికి కూడా వచ్చిందనుకోండి.
ఆ! సార్.
ఇద్దరు ముగ్గురికే అంతే.
అంతే అంతే. చాలా గ్రేట్ సార్.
ఆ,
కేంద్ర సాహిత్యం గుర్తించి కేంద్ర సాహిత్య అవార్డు ఇవ్వడం అంటే అది చాలా కష్టమైనది.
అవును.
అది ఎవ్వరికి రాదు సార్ అది.
అవును.
మీరు ఎంత బాగా రాస్తే, మీలో ఎంత గొప్ప వ్యక్తి ఉంటే, గొప్ప రచయిత ఉంటేనే అట్లా వస్తది సార్.
అవును.
చాలా మీరు మా వరంగల్‌లో ఉండడం వరంగల్ యొక్క పూర్వజన్మ సుకృతంలాగా వరంగల్ యొక్క సుకృతం సార్.
ఉమ్.
నేను మిమ్మల్ని కలవడం నాకు అంతే అదృష్టం సార్. సార్.
ఆ.
సార్ ఇప్పుడు మేడం గారికి మీకున్న అనుబంధం సార్ అంటే ఇప్పుడు సాధారణంగా ఆహ్, సోక్రటీస్ ఏవన్నా నవల రాస్తున్నప్పుడు అట్లా రాస్తున్నప్పుడు ఆహ్, వాళ్ళ భార్య వచ్చి నీళ్ళ గుమ్మరిచ్చేది ఇది ఇది అన్నట్టు అని చెప్తుంటారు కదా సార్.
ఉమ్. అని అని చెప్తారు. అవును. అవును.
నిజమా? అబద్ధమా కాదు. అదైతే ఉన్నది కదా!
అదైతే అన్నది అవును, ప్రచారంలో ఉంది.
అంటే సార్ అమ్మగారు ఆమె సేవలు చేస్తూ మిమ్మల్ని రాయడానికి సహకరించిందా?
ఉమ్.
వారి సహకారం ఏ ఏ పాటికి ఉన్నది సార్?
ఆమె ప్ర- ఆమె సహకారం పూర్తిగా ఉంది, Hundred percent.
Sir sir. Sir sir.
ఎందుకంటే నాకు చిన్నప్పటి నుంచే తెలుసు ఆమె. నాకు మా మేనమామ గారి కూతురు ఆమె.
ఆ! సార్.
మా మే- మే- మేనరికం అంటారు చూడండి.
అవును సార్. మేనరికం.
ఆ, అయితే అప్పటి నుంచే నేనంటే చాలా ఇష్టం ఆమెకు చిన్నప్పటి నుంచి కూడా.
Sir sir.
ఆ, అందుకని నన్ను చాలా చాలా ప్రేమగా చూసుకునేది. నా నేను రాసే రాతల్ని ఆమె బాగా ప్రోత్సహించేది.
Sir sir.
చ- చదివేది, ఏదైనా రాస్తే వెంటనే తీసుకెళ్ళి చదివేది అనమాట.
Sir. చదివి.
చదివి చెప్పేది ఆమె, ఇది ఇక్కడ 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 ఈ లోపం ఉంది, ఇక్కడ ఇది మార్చండి, ఇది మార్చండి, అది మార్చండి అని చెప్పేది.
ఆ! ఆహా! ఆ! ఆ! సార్.
అట్లా నాకు చాలా ఒక ఒక వెన్నెముక అనుకోండి. ఆ, నాకు వెన్నెముకలాగా ఆమె ఆమె ఉండేది.
సార్ సార్. నిజం. ఆ!
ఆమె లేకపోతే నేను లేను నిజం చెప్పాలంటే.
మనిషికి వెన్నెముక లేకుంటే సార్ సార్. గ్రేట్ సార్. ఇది అన్యోన్య దాంపత్యం పార్వతి పరమేశ్వరులాగా అనిపిస్తుంది సార్ మీరు చెప్పడం బట్టి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ మేడం గారి గురించి కూడా మీరు నవల రాయడం అనేది ఆ మేడం గారి మీద మీకున్న అనురాగం, ఆప్యాయతనే ప్రతిబింబిస్తున్నది సార్ దీంట్లో.
అవును. అవును.
Sir great sir.
అవును.
Sir ఇప్పుడు మీరు రాసే కథల్లో కానీ, నవల్లో కానీ ఆహ్, సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, అక్రమాలను కానీ ఏమన్నా అటువంటివి ఎలుగెత్తి చూపించారు కదా సార్?
అయ్యో తప్పకుండా. అవును. నా నా నవలలు కూడా అట్లనే ఉంటాయి.
అటువంటివి చూపిస్తారు. అట్లనే ఉన్నది. అదే అదే సార్ చూసినాము.
ఆ, అట్లనే అట్లనే ఉంది.
అట్లనే ఉన్నది కనుక మీరు దాదాపుగా ల సమాజంలో మార్పు కోరుకునే వ్యక్తిలాగా మీరు అందులో కనపడుతున్నారు సార్.
అట్లనే ఆ, అవును. అవును అవును అవునవును సమాజంలో మార్పు రావాలి.
కదా సార్? ఆ! రావాలి.
మన కొన్ని ఉన్నాయి, కొన్ని కొన్ని మూఢనమ్మకాలు ఉన్నాయి. మనం ఇప్పటికి కూడా కల కులాన్ని పట్టించుకుంటాం, ఆ?
సార్ సార్. ఆ! సార్. ఆ!
మన ప్రాంతాన్ని పట్టించుకుంటాం.
అవును సార్.
మనం అందరం విశ్వమానవులం. ఇవన్నీ నాన్ సెన్స్. ఇది మనం మనం తెచ్చిపెట్టుకున్నాయి ఇవి.
అదే సార్.
ఈ మతాలు కానీ కులాలు కానీ ఇవన్నీ కాదు అసలు.
ఆ! సార్ సార్. అవునవును.
మనిషిని మనిషి ప్రేమించాలి అంతే.
అదే సార్. మీలాంటి గొప్ప వాళ్ళు ఇట్లాంటి మార్పును కోరుకుంటే సమాజం ఖచ్చితంగా ఆమోదిస్తది సార్.
అవును. ఆ.
చ చాలా గ్రేట్ సార్.
ఉమ్.
ఆహ్, సార్ ఇంకా మీరు నవలలు ఇప్పుడు ఇది ఇది రాస్తున్నారు కదా సార్. దీంట్లో పార్ట్ రెండు ఏమన్నా రాస్తారా సార్?
పాస్పోర్ట్ అయితే లేదు ప్రస్తుతం.
హ్మ్. సార్.
ఆ, వేరే ఒకటి ఐడియా ఉంది మైండ్లో, అది రాద్దామని అనుకుంటున్నా.
హ్మ్. Sir sir.
ఆ, నా
అంటే సార్ మీరు ఒక కథ కానీ, నవల కానీ రాసేటప్పుడు దాంట్లో ముందు థీమ్ అనుకుంటారా? లేదా సమాజంలో జరుగుతున్న ఒక సంఘటనను చూసి అనిపించేసి ఒక పేపర్ మీదనో, ఒక మనసులోనే పెట్టుకొని దాన్ని కంటిన్యూ చేస్తారా సార్?
అవును.
అంటే మీరు ఎట్లా రాస్తారు కొంచెం కొత్త రచయితలకు తెలిస్తే సార్.
ఆ! రెండు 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 రకాలండి. ఒకటేమో మీరన్నట్టు సమాజంలో ఏదైనా ఒక నన్ను కదిలించిన సంఘటన జరిగిందనుకోండి, దాన్ని నేను నోట్ చేసుకుంటా.
సంఘటన ఉంటది. ఆ! సార్. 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 సార్.
నా డైరీలో రాసుకుంటా.
ఆ! సార్.
దాన్ని మళ్ళా నవలగానో, కథగానో నేను మారుస్తా.
మారుస్తారు.
అదొక అదొక రకం.
ఆ! సార్.
లేకపోతే ఇగ కొంచెం ఆలోచన, మన ఊహ వీటిని బట్టి ఈ ఇది ఇది ఈ దీనికోసం రాద్దాం మనం.
ఆ! ఊహ. సార్. సార్.
సమాజంలో ఇదొక ఈవిల్, ఒక ఈ చెడు ఉంది.
ఉన్నది. ఆ!
దాన్ని మార్చాలి. దాన్ని దాన్ని అంతం చేయాలి అనే దృక్పథంతోని కూడా రాస్తాను.
మార్చాలి. ఆ! ఆహా! అట్లా రాస్తే సంస్కరణ పరంగా రాస్తే అది చాలా గొప్ప సార్ అది.
అవునవును.
మీలాంటి గొప్ప వాళ్ళు చెప్తే సమాజంలో అందరూ వింటారు.
అవును.
సార్.
అవునవును.
అది చాలా గొప్ప సార్ అది. ఆహ్, అట్లా మీ నోటి నుండి ఒక వ్యక్తి ఏది శంఖంలో పోస్తే తీరమైనట్టుగా మీలాంటి వాళ్ళ రచనల నుండి వచ్చి ఇది తప్పురా బాబు అని చెప్తే తప్ప సమాజం మార్పు రాదు సార్. చాలా గ్రేట్ సార్ మీరు.
అవును. అవును.
మీలాంటి వాళ్ళని నేను దర్శించుకొని మీతో మాట్లాడిన అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు sir.
అయ్యో!
Thank you so much sir.
మంచిది.
ఈ నేను మీకు ఎప్పటికి రుణపడి ఉంటాను. వరంగల్ మీ పరిచయము వరంగల్ వాళ్ళకి కానీ అందరికీ కూడా పనికొస్తుంది సార్. ఇది యూట్యూబ్‌లో అప్‌లోడ్ చేస్తున్నాను సార్ మీ అనుమతితోటి.
ఓకే. ఆ!
Thank you so much sir.
మంచిదమ్మా.
Okay.
All the best. ఆ!
Sir నమస్కారం సార్.